Hi friends, welcome to me Thulasi Vlogs. నేనండి మీ తులసిని. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇంకా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీరు మిస్ కాకుండా నా వచ్చే ప్రతి వీడియోనైతే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్కి వెళ్ళామండి. నేను అనుకోకుండా అయితే ఇక్కడికి వచ్చాను. ప్లాన్ చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ట్రై చేశాను, అస్సలు కుదరలేదు. ఒక్కదాన్నే అన్నా వచ్చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. సో ఇప్పుడైతే అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్తో అయితే ఖైరతాబాద్కి అయితే వచ్చాను. సండే రోజు వచ్చానండి. చాలా అంటే చాలా హెవీ రష్ ఉన్నారు. ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళడానికి almost two and half hours అయితే పట్టింది. అంతమంది జనాలు ఉన్నారు, ముందుకు వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము. సో ఇంకా పిల్లల్ని అయితే తీసుకురాలేదు, ఓన్లీ నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చాము. మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, వేరే పని మీద వెళ్ళి ఇక్కడికైతే వచ్చేసాము, ఇంకా ఆన్ the way అని చెప్పి. సో ఫైనల్గా అయితే దేవుణ్ణి చాలా అంటే చాలా బాగా దర్శించుకున్నాము. చాలా బాగున్నారు. మీరు కూడా ఒకసారి చూస్తారు కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఒకసారి మొత్తం అయితే చూడండి. జనాలు కూడా చాలా హెవీగా ఉన్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళేటప్పుడైతే ఇంకా షాపింగ్ బండ్లు ఉంటాయి కదా, అక్కడైతే ఈ వీడియో తీశాను. సో బండ్లో అయితే చాలా అంటే చాలా జ్యువెలరీ ఉంది, వన్ గ్రామ్ గోల్డ్. ప్రైస్ ఎక్కువ లేదు, తక్కువ లేదు, మామూలుగా ఉన్నట్టయితే ఉంది, రీజనబుల్ కాస్ట్కి అయితే ఉంది. సో మీరు కూడా ఒకసారి మొత్తం చూస్తారు కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. ఇప్పుడు నేను పట్టుకున్న చైన్ అయితే టూ ఫిఫ్టీ అయితే చెప్పారు. బట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూస్తే వేరే అతని దగ్గర same chain, same quality ఆ చైన్ అయితే టూ హండ్రెడ్కే వచ్చింది. సో అందుకని చెప్పి నేనైతే ఇక్కడ తీసుకోలేదు, జస్ట్ చూశాను. కొంచెం ముందుకు వెళ్ళాక కొద్దిగా ఫీల్ అయ్యాను, బట్ తీసేసుకుని అంటే బాగుండని చెప్పి, కానీ ఎందుకో తీసుకోలేదు. ఏం జరిగినా మన మంచికి అంటారు కదా. సో కలెక్షన్ అయితే ఏమేమి ఉందో నేనైతే మొత్తం షూట్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకా ఇక్కడ పక్కనే నిమ్మ నిమ్మరసం ఉంటే అదైతే తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాము. ఇంకా దారిలోనే టెడ్డీస్ అవన్నీ అయితే కనిపించాయి. ఇంకా మా పిల్లల కోసం కూడా కొద్దిగా షాపింగ్ అయితే చేసాము, గన్స్ తీసుకున్నాము. అవంతా నాకు షూట్ చేయడానికి అవ్వలేదండి, అసలు చాలామంది రష్ ఉన్నారు. ఇంకా నాన్ స్టాప్గా ఎక్కడ ఆగకుండా వెళ్తూనే ఉండాల్సి వచ్చింది. అందుకని చెప్పి ఇంకా అవన్నీ అయితే నేను పర్టికులర్గా షూట్ చేయలేదు. ఇది మాత్రం మీరందరూ బాగా చూస్తారని చెప్పి కొంచెం టైం తీసుకొని సైడ్కుండి అన్నీ అయితే షూట్ చేశాను.
బట్ నేను ఇది పోస్ట్ చేసే టైంకి అయితే ఇదంతా ఉండకపోవచ్చు, నిమజ్జనం అయితే జరిగిపోతుంది. ఎందుకంటే వన్ డే ముందే వచ్చాను నేనైతే ఇక్కడికి. సో స్టార్టింగ్ డేనే వచ్చుంటే అయితే ముందే అప్లోడ్ చేసి ఉంటాను. But last one two days ఉన్నప్పుడైతే వచ్చాను. సో మీకు ఎలా అనిపించింది కలెక్షన్, కాస్ట్ అవి ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో అయితే షేర్ చేయండి. సో ఇంకా మా పిల్లలకి టెడ్డీస్, గన్స్ అండ్ ఫేస్ మాస్కులు కూడా తీసుకున్నాను, అవి కూడా పెట్టుకున్నాను. సో అవన్నీ తీసుకొని ఈ రోజుకైతే ఇంటికైతే వచ్చేసాము. సో ఫేస్ మాస్క్లు ఇక్కడ పెట్టి షూట్ చేయడం అయితే మర్చిపోయాను. నా కోసం ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. అండ్ చెప్పాను కదా, ఆగి ముందుకు వచ్చాక ఇంకొక చోట ఈ లాంగ్ చైన్ తీసుకున్నాను. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి ఇది. నాకైతే ఇది నార్మల్గా అయితే ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా చెప్తున్నారు, కానీ ఇది కొంచెం ఆ క్వాలిటీ కంటే కొంచెం తక్కువ క్వాలిటీ. బట్ నాకైతే పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. సింపుల్గా దూరం నుంచి చూస్తే అంతా ఒకేలాగుంది, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంకా టూ త్రీ కలర్స్ తీసుకుని ఉంటే బాగుండని కూడా అనిపించింది. బట్ ఓకే, ఒకసారి ఇది వాడదాము అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. నాకైతే క్వాలిటీ కూడా చాలా బాగానే అనిపించిందండి. టూ హండ్రెడ్కి బెస్ట్ అనిపించింది. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. కాకపోతే ప్రజెంట్ మా హస్బెండ్ ఇదొకటే చాలన్నారని అదొకటే తీసుకొని అయితే వచ్చాము. ఇంకా మా పిల్లలైతే ఆ టెడ్డీస్కి పేర్లు కూడా పెట్టేశారు. ఫేస్కి మాస్కులు కూడా కొన్నారు. మా బాబుకి గ్రీన్ అంటే ఇష్టం, కానీ గ్రీన్ మాస్క్ అయితే లేదు, అందుకని చెప్పి వీడికి వైట్ మాస్కు. మా పెద్ద బాబుకి రెడ్ అంటే రెడ్ కలర్ ఫేవరెట్ కలర్, అందుకని చెప్పి వాడికి రెడ్ మాస్క్ అయితే తీసుకున్నాము. సో వీటిల్నంతా చూసి అయితే మా పిల్లలు ఫుల్ ఖుషి అయిపోయారు. ఇంకా వాటికి పేర్లు కూడా పెట్టుకొని ఆడుకుంటా ఉన్నారు. ఇది నెక్స్ట్ డే.
ఇజా నీ టెడ్డి పేరు ఏంటి? ఏం పేరు పెట్టావు?
Veer.
వీరా? పిలు దాన్ని,
Veer.
దాన్ని పిలు, దాంతో
Veer. Hi Veer.
వీరా? ఫరు, నీ టెడ్డి పేరేంటి?
Bolt.
Bolt.
ఆ.
నీ టెడ్డి పేరు బోల్టా?
ఆ.
బోల్ట్ అని ఎందుకు పెట్టావు?
ఎందుకంటే అది నాకు ఇష్టమైన కార్టూన్ కాబట్టి.
కార్టూన్ కాబట్టా? Okay, nice.
రోజు దాన్ని బోల్ట్ అని పిలుస్తావా నువ్వు నాన్న?
ఆ.
ఇంకా మా పిల్లలైతే ఇప్పటి వరకు నిమజ్జనం చూడలేదు. వాళ్ళేంటి నేను కూడా చూడలేదు, హైదరాబాద్లో ఇన్నాళ్ళ నుంచి ఉన్నాను కదా అని చెప్పి. ఇంకా వాళ్ళు కొద్దిగా ఏడుస్తుంటే మా హస్బెండ్ రా ఇప్పుడే మీకు నిమజ్జనం చూపిస్తానని చెప్పి మళ్ళీ ఖైరతాబాద్ దగ్గరికి తీసుకెళ్లారు. తీరా చూస్తే ఇది మండే రోజు అండి. మండే రోజు మొత్తం బ్లాక్ చేసేసారు. దేవు విగ్రహం దగ్గరికి అయితే ఎవరిని అలో చేయలేదు, మిడిల్కే స్టాప్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ షాపింగ్వి అవి చూసుకుంటూ వచ్చాము. అక్కడ ఇంకొక వినాయకుడు కూడా ఉంటే ఆడ కూడా ఆగి ఆ వినాయకుడిని కూడా దర్శించుకొని అయితే మేము స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి నెక్లెస్ రోడ్డు అటు సైడ్ మొత్తం ఎన్టీఆర్ గార్డెన్స్ అటుపక్క మొత్తం ఒక రౌండ్ వేసాము. నిమజ్జనం కూడా చాలా బాగుంది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఒకసారి చూసేయండి ఇప్పటి వరకు చూడకుండా ఉంటే. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి పడుకునేసాం. ఇన్ కేస్ మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాలి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Bye bye.